కాకినాడ జిల్లా తుని మండలం లోవ గ్రామం తలుపులమ్మ దేవస్థానానికి భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకున్నారు. సంక్రాంతి సెలవుల అనంతరం వచ్చే మొదటి ఆదివారం కాబట్టి వేల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు రావడం జరిగింది. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో సుమారు పది కోట్ల రూపాయల అభివృద్ధి పనులు అన్ని చేపట్టారు. ఇందులో భాగంగా అమ్మవారి ఆలయాన్ని, పాత ఆలయాన్ని పూర్తిగా తొలగించి కృష్ణశిలలతో నూతన ఆలయాన్ని నిర్మించడం, పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయం ముందు ఉన్న మండపాన్ని మహామండపంగా ఏడు అంతస్తుల రాజగోపురం, తొంభై అడుగుల ఎత్తుతో రాజగోపురం కూడా నిర్మించారు. సుమారు ఫిబ్రవరి నెలాఖరికి రాజగోపురం పనులు పూర్తయిన తర్వాత భక్తులు దర్శనం ఇవ్వాలని ధర్మకర్త మండలి సూచించిన మేరకు మాఘమాసంలో చివరన భక్తులకు దర్శనం కలిగించే ప్రయత్నం చేస్తున్నామని చైర్మన్ గొర్ల అచ్చెన్నాయుడు, ఈవో విశ్వనాథరాజు తెలిపారు.
Ready sir.
ఓం శ్రీ మాత్రే నమః. కాకినాడ జిల్లా తుని మండలం లోవ గ్రామంలో వేంచేస్తున్న శ్రీ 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 తలంపులమ్మ అమ్మవారికి ఈరోజు ఆదివారం పర్వదినం సందర్భంగా విశేష సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేస్తున్నారు. దాదాపుగా సంక్రాంతి సెలవుల అనంతరం వచ్చే మొదటి ఆదివారం కాబట్టి ఈరోజు వేల సంఖ్యలో భక్తులు అమ్మవారి ఆలయానికి దర్శించుకోవడం జరిగింది. అలాగే అమ్మవారి ఆలయాన్ని స్థానిక శాసనసభ్యులు మరియు రోడ్లు రహదారులు శాఖ మంత్రులు దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో మా ధర్మకర్తల మండలి అధ్యక్షులు గొర్రెల అచ్చెన్నాయుడు గారు సహకారంతో సుమారు పది కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులన్నీ చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా శ్రీ అమ్మవారి ఆలయాన్ని, పాత ఆలయాన్ని పూర్తిగా తొలగించి కృష్ణశిలతోటి నూతన ఆలయాన్ని నిర్మించడం, అలాగే పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయం ముందున్న మండపాన్ని మహామండపంగా మార్చి ఒక నాలుగు అంతస్తులతోటి మహామండపాన్ని నిర్మాణం, అలాగే ఆ మహామండపానికి ముందు ఏడు అంతస్తుల రాజగోపురం సుమారు తొంభై అడుగుల ఎత్తుతో ఏడు అంతస్తుల రాజగోపురం కూడా నిర్మాణ పనులు ప్రారంభించి ఉన్నాం. ఇది త్వరితగతిన పూర్తి చేసి భక్తులందరికీ ఆధ్యాత్మిక చింతతోటి ఆలయానికి వచ్చిన భక్తులందరికీ ఆ పవిత్ర వాతావరణంలో దర్శనం కలిగించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాల కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. సుమారు ఫిబ్రవరి నెలాఖరు నాటికి కనీసం రాజగోపురం పనులు ఒక కొలిక్కి వచ్చిన తర్వాత భక్తులకి దర్శనానికి ఇవ్వాలని మా ధర్మకర్తల మండలి సూచన మేరకు ఆ విధంగా పనులన్నీ త్వరితగతిన పూర్తి చేయడం జరుగుతుంది. ఈ మాఘమాసంలో చివరి నాటికి భక్తులకు దర్శనం కల్పించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ నూతన ఆలయ నిర్మాణానికి, మహామండపం నిర్మాణం మరియు రాజగోపుర నిర్మాణానికి భక్తులు తమ వంతు సహకారాన్ని అందించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం.
నమః. అది ఇప్పుడు
ఈ కాకినాడ జిల్లా తుని దగ్గరలో ఉన్నటువంటి శ్రీ తలుపులమ్మ అమ్మవారి
ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు చెప్పు.
తలుపులమ్మ అమ్మవారి ఇక్కడ చాలా పవిత్రమైనటువంటి అమ్మవారు. మరి అమ్మవారి చైర్మన్గా నేనుండడం, ఇక్కడ ఈఓ గారు కూడా విశ్వనాథరాజు గారు చాలా ఆయన చాలా ఉత్సాహంగా కష్టపడి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఎంతో దోహదం చేస్తున్నారు. మరి నిజంగా మరి చైర్మన్గా ఉండడం కూడా నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మా యొక్క ఇద్దరి టైంలో కూడా మరి అమ్మవారికి పద్నాలుగు కోట్ల రూపాయలతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే దానికి మరి ఇక్కడ రోడ్లు భవనాల శాఖ మార్చినటువంటి దాడిశెట్టి రాజా గారు ఆయన ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ పండగ ఈ నెల రోజులు కూడా కొద్దిగా రద్దీ తగ్గింది. ఇప్పుడు మళ్ళీ పండగ వెళ్ళేటువంటి మొదటి ఆదివారం కాబట్టి చాలా విపరీతమైనటువంటి భక్తులు రావడం జరిగింది ఇక్కడికి. ఇలాగే ఇక్కడి నుంచి కూడా చాలా ఎక్కువ మంది భక్తులు వస్తారు. మరి మా ఈఓ గారు అన్ని విధాలు కూడా మాకు సహకరించి మరి ముందుకు నడిపించడం జరుగుతుంది. మరి అలాగే ఇక్కడ తర్వాత రోడ్లు కూడా వేయడం జరిగింది. మరి తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ ఆలయానికి తమ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు శ్రీనివాసరావు అండి, రాజమండ్రి నుంచి వచ్చాము. తలుపులమ్మ అమ్మవారి దేవస్థానానికి మేము అస్తమానం వస్తూ ఉంటాం. అమ్మవారు మంచి మహిమగల తల్లి, కోరిక కోరిన కోరికలు అన్నీ కూడా నెరవేర్చి మా అందరికీ మంచి ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుంది. ఈ అమ్మవారిని మేము అందరం నమ్మి ప్రతిసారి కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ నైవేద్యాలు పెట్టుకొని అందరం కూడా చాలా ఆనందంగా గడిపి వెళ్తూ ఉంటాము. అమ్మవారు చాలా మహిమగలదండి.
నా పేరు కృష్ణవేణి అండి. మేము రాజమండ్రి నుంచి వచ్చాము. మా కుటుంబ సభ్యులు అందరం కూడా తలుపులమ్మ తల్లి అమ్మవారిని చాలా బాగా నమ్ముతామండి. ఈవిడ కోరిన కోరికలను నెరవేర్చే తల్లి. మేము ఇలాగా అప్పుడప్పుడు వచ్చి ఇలాగా ఇక్కడ అన్నీ వండుకుని భోజనం చేయడం, అందరం కలిసి నైవేద్యం ఇచ్చి ఆవిడకి అన్ కోరిన కో కోరిన కో కోరిన కోరికలు నెరవేర్చే తల్లి అండి ఈవిడ. మేము అందరం కూడా కుటుంబ సభ్యులు అందరం సమేతంగా వచ్చి ఇక్కడ చాలా ఆనందదాయకంగా దాయకంగా గడిపి వెళ్తూ ఉంటామండి. ఇక్కడ చాలా మంచి వాతావరణం ఉంటుందండి. కృతజ్ఞతలు.